హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి రాగి పిండి పెసరపప్పుతో అప్పటికప్పు చేసుకునే guntha ponganalu recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు తీసుకున్నాం అనమాట పెసరపప్పు. దీన్ని 15 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ కప్పుతో అరకప్పు తీసుకున్నామండి పెసరపప్పు. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని నీళ్ళేమీ యాడ్ చేసుకోకుండా మిక్సీ జార్లోకి పప్పు మార్చుకుందాము. ఒక టేబుల్ స్పూన్ దాకా దీంట్లో నుంచి పప్పు అయితే విడిగా పెట్టుకుందామండి. దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి వేసుకొని 1 టేబుల్ స్పూన్ లేదంటే 2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా అంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు, పలుచన అయిపోతుంది. దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. చూడండి, ఇంతే నీళ్ళు అనమాట. 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాము. ఇలా మనకి కొంచెం బరకగా ఉండాలన్నమాట. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాము. మిక్సింగ్ బౌల్లో వచ్చి 1 కప్పు రాగిపిండి తీసుకున్నామండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో దాంతో హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి మీకు మెజర్మెంట్ అనేది. తర్వాత 1 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ తీసుకున్నాము. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి, మరీ పిండి పిండిగా లేకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేదానికోసం మనం రవ్వ అయితే వేసుకున్నాము. దీని ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. 1 కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా పడతాయండి, కానీ చెక్ చేసుకుంటే మనం ముందే పోసేసుకోకుండా నీళ్ళు కలుపుకుంటూ అవసరాన్ని బట్టి నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. ఇంకా అవి కొంచెం ఉన్నాయండి, కానీ అవి కూడా పడతాయి. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత చెక్ చేసుకుని ఆ కొంచెం కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. 5 నిమిషాల తర్వాత చూద్దాము. రవ్వ మనకి నాని ఇంకొంచెం దగ్గర పడుతుందనమాట. ఇంకా నీళ్ళు కానీ ఏం యాడ్ చేసుకోవద్దు, కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉంటుంది. పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకుందామండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర ఆకు కొంచెం, ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి.
తర్వాత దీనికి తాలింపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నూనెలో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి తాలింపు వేసుకొచ్చుకున్నాము. తినేటప్పుడు మనకి చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ తాలింపు వేసుకోవటం వల్ల. ఈ తాలింపు వేసుకుని మొత్తం ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందామండి. ఇక్కడ ఒక చిటికెడు వంట సోడా అయితే వేసానండి నేను. క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. తప్పకుండా వంట సోడా వేసుకోండి, అప్పుడే మనకి చక్కగా పొంగుతాయి అన్నమాట guntha ponganalu అనేది. గుంత పొంగనాల పెనం పెట్టుకుని అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా నూనె వేసుకుని పిండి మరీ పైదాకా వేసుకోకుండా కొంచెం ఖాళీ ఇచ్చి పిండి వేసుకుందామండి. చాలా easy అనమాట. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, డిన్నర్లో కానివ్వండి, అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి healthy recipe అనమాట. అందరికీ నచ్చుతుంది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. చేసుకోవటం కూడా చాలా easy అండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ ఏదైనా కానీ బాగుంటుందండి దీనిలోకి. టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు కూడా చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి recipe అనమాట. ఇలా రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు రెగ్యులర్గా వచ్చే ఒక కామెంట్ ఏంటంటే నూనె కొంచెం ఎక్కువగా యూజ్ చేస్తున్నారని. కానీ ఇలా guntha ponganalu వేసుకున్నప్పుడు కొంచెం నూనె ఎక్కువగా ఉంటే బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. లేదంటే మనకి కొంచెం ఆ క్రిస్పీనెస్ అనేది రాదనమాట, మెత్తగా ఉంటుంది. అందుకని నేను కొంచెం ఎక్కువగా వేస్తాను. recipe అయితే సేమేనండి. మీరు నూనె ఎంత కావాలంటే అంత మీరు తినేదాన్ని బట్టి నూనె అయితే యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే క్రిస్పీగా రావన్నమాట, మెత్తగా ఉంటాయి, అంతేనండి తేడా. చూసారు కదా, చక్కగా రెండు పక్కల వేగిపోయినాయి అనమాట. చాలా easy అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, పైన చక్కగా క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా, ఎక్కడ పచ్చిదనం లేకుండా చక్కగా వేగిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.